మతోన్మాదం అంతం, మతోన్మాదం అంతం, మత సామరస్యత, మత సామరస్యత, మానవత్వం, మానవత్వం. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికీ జై. ఇక్కడ మేము శాంతిగా వచ్చాము. ఇక ఇక్కడ మాకు న్యాయం జరగనప్పుడు మా రెండో కోణం కూడా ఈ దేశం చూస్తుంది, ఈ దేశం చూస్తుంది, దేశం చూస్తుంది. మీరు ఇక మీరు మా అంతదాకా పోనీయకుండా చేస్తారని కోరుతున్నా. ఏమండి, పాలక వర్గమైనా ప్రతిపక్ష వర్గమైనా ఏరండి? ఏంటి ఒక మనిషిని చంపారండి జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న ఒక పూజారి మీద దాడి చేస్తే అంటే ఫోన్లో మాట్లాడారు కదండి. పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎవరికేదో జరిగిందని వెళ్ళారు కదండి. ఏమిటి దుర్మార్గం? మేము మనుషులం కాదా? రేపు మా మా ఓట్లు మీకు వద్దా చెప్పండి సరే. ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవుల ఓట్లు మాకు వద్దు, పాస్టర్ల ఓట్లు మాకు వద్దు, కాబట్టి మేము వాళ్ళ మీద దాడులు చేస్తాం, వాళ్ళ మీద చంపుతాం, కాబట్టి మీరు మా దగ్గర న్యాయం రావద్దని చెప్పండి. ఖచ్చితంగా మేము మీరు అలా చెప్పే దమ్ముంటే మేము మనస్ఫూర్తి మా దేవుని కొరకు చనిపోయే దమ్ముంది, దమ్ముంది. ఎందుకంటే యేసు బిడ్డలమే. మేము చెప్పాం కదా, బ్రతకడానికి మేము క్రీస్తులోకి రాలా, బ్రతికించడానికి వచ్చాం. సమాజాన్ని బ్రతికించడానికి, రాష్ట్రాన్ని బ్రతికించడానికి, ప్రజలను బ్రతికించడానికి, నిజమైన దేవుని వద్దకు తీసుకెళ్ళడానికి మేము వచ్చాం. కానీ మతాల మీద కులాల మీద బ్రతకడానికి అయితే మేము ఎంత తెగించి రాము. మేము కూడా కొడవలు గొడ్డలు తీసుకొని మా గ్రామాల్లో నిలబడి రాధా మనోహర్ దాస్ గారు ఇంకెవడు వచ్చిన ఆడ అడ్డంగా నరికేవాళ్ళవి. మాకు చేత కదా, కానీ మాకు అది యేసు నేర్పలా. యేసుని మా చేతులు కట్టేశారు. ఈ బైబిల్లో మీ జోలికి వచ్చిన చంపండి అని ఒక మాట రాస్తే ప్రపంచం క్రైస్తవులు అయిపోయేది, క్రైస్తవ దేశం అయిపోయేది, క్రైస్తవ ప్రపంచం అయ్యేది. చేయలా. యేసు కొట్టించుకోమన్నాడు, తిట్టించుకోమన్నాడు, అవమానాలు పెడితే అవమానం పడమన్నాడు, చంపితే నేను నమ్మితే చనిపోమన్నాడు. ఆ కోణంలో నా దేవుని చిత్తం లేకుండా జరగదు. ఆయన క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యారు. ఈ రోజు మా క్రైస్తవులందరినీ ఐక్యతలోకి తీసుకొచ్చారు. ఆయన మరణం మమ్మల్ని అందరినీ ఏకం చేసింది. ఆయన మీద జరిగిన దాడి క్రైస్తవుల మీద జరిగింది. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ఎదురు ఏమండి, దయతో కుటుంబ సభ్యులకి మీ కాళ్ళకి నమస్కారం చేసి చెబుతున్నాం. ఇది నిజంగా మీరు కొడుకునో భర్తనో తండ్రినో అన్నాను కోల్పోతాం ఎంత బాధో అది మీ కుటుంబానికి, యావత్తు క్రైస్తవ ప్రపంచం మీకంటే ఎక్కువ బాధపడుతుంది. క్రైస్తవ ప్రపంచం బాధపడుతుంది. ఇదిగో ఈ రోజు ప్రవీణ్ గారికి జరిగింది, రేపు మాకు జరిగింది. I don't care. కానీ ఆ ముద్దాయిని వదిలేస్తే నేరగాలు పెరిగిపోతారు, ఇక నేరగాలు పెరిగిపోతారు. దయతో మీరు సహకరించండి. మీరు ఏమి చేయొద్దు. ఏదైతే మేము డిమాండ్ చేస్తామో దానికి అనుగుణంగా మీరు గళమెత్తాలని కూడా కోరుతున్నాం. లేకుంటే న్యాయ వ్యవస్థ ద్వారా ముందుకెళ్తామని కూడా తెలియజేస్తూ Christian joint action committee C J A C నుండి కూడా మా తీవ్రంగా ఈ విషయాన్ని ఖండిస్తూ మరో కొద్దిసేపట్లో అక్కడ ఏం జరిగిందో పోస్ట్ మార్టం రిపోర్ట్కి ఆల్రెడీ వెళ్ళారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఎక్స్ గారు వచ్చి ఆయన డిమాండ్ చేశారు. పోస్ట్ మార్టం చేయాలంటే నిపుణుల కమిటీ ఉండాలి, దానికి ప్రొఫెసర్ ఉండాలి. అంటే ముందు వాళ్ళు ఎవరు రాకుండా వచ్చారు. ఎప్పుడైతే ఆయన మాట్లాడారో ఆగారు, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా వీడియో తీయాలి అని ఆల్రెడీ నేను చెప్పారు కదా, ముందు లేదన్నారు కానీ తీయాలని చెప్పారు. కాబట్టి ఇలాంటి డిమాండ్స్ ఎన్నో చేశారు. దాని ప్రకారం మనం ఎదురు చూద్దాం, కొద్దిసేపు ఓపిక పడదాం. నాకు తెలిసి ఇంకో గంట రెండు గంటల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మనకు వస్తుంది. అది ఏమిటనేది దాని తర్వాత మనం కార్యాచరణ చేసి ఇక మనం చర్చిల్లో ఉండొద్దు, ఇళ్లలో ఉండొద్దు, ఎవరు సంఘాలను తీసుకుని రోడ్ల మీద కూర్చొని అక్కడ అన్నం వండుకుందాం, ఆడే తిందాం, అంతే. అక్కడ మన న్యాయం కోసం బతుకుదాం, న్యాయం పోరాటం చేద్దాం. అందరికీ
మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
ప్రతిపక్షాలు వెను వెంటనే, పాలకపక్షం వెను వెంటనే, ప్రతిపక్షం వెను వెంటనే, పాలకపక్షం వెను వెంటనే, మానవతావాదులందరూ, మానవతావాదులందరూ కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. ఎఫ్ఐఆర్ని త్రీ not కింద ఆర్డర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయాలి. ఎఫ్ఐఆర్ని ఆర్డర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, ముద్దాయిల్ని అరెస్ట్ చేయాలి.
అలాగే ఈ విషయం మీద ప్రభుత్వం స్పందించాలి, ప్రతిపక్షం కూడా స్పందించాలి. మా ఓట్ల కోసం రాజకీయాలు చేయాలనుకుంటే ఇక నుంచి కుదరదు. ఇక మేము ఈ విషయం మీద ఒక తాటి మీదకి వస్తాం, చట్టపరిధిలో ఎదుర్కొంటాం. ఇక్కడ కనుక ఇంకొక నినాదం కూడా ఏర్పడుతుంది. లోపల ముందేదో దాపిచ్చి ఈయన తాగి డ్రైవింగ్ చేశారని క్రియేట్ చేస్తున్నారని కూడా తెలిసింది. ఇది కూడా ఆయన తాగుబోతు కాదు, ఆయన తిరుగుబోతు కాదు. వీళ్ళకి లాగా ఎవరైతే హత్య చేశారో ఆ దుర్మార్గులాగా తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, వ్యభిచారి కాదు. క్రీస్తు బిడ్డ అన్ని వదులుకున్నాడు. ఆయన సాక్ష్యం దేవుని తెలుసుకోకముందు, యేసుని ఎరగకముందు గంజాయి తాగేవాడు. కానీ యేసుని తెలుసుకున్న తర్వాత అన్ని విడిచిపెట్టి ప్రపంచానికి దిక్కుసూచిగా ఉండి మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తి మందు తాగి డ్రైవింగ్ చేశాడా? నిన్నటిదాకా ఒక నినాదం, ఇప్పుడు ఇంకోటి తీసుకొస్తే చూస్తూ ఊరుకోం. అవసరమైతే దీన్ని గౌరవ న్యాయస్థానాలు తలుపులు తడతాం. అంతేకాదు హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టు కూడా వెళ్తాం. బాడీని మీరు ఎంత ఉన్నా కానీ ఏదైతే మీరు లైవ్ లో పెట్టారు, నిన్న ఏఎస్పీ గారు మాట్లాడుతూ ఆ వీడియో మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. మీరు చెప్పారు వీడియో తీస్తాం, మీ వాళ్ళు అనుమతిస్తామని. దాని ప్రకారం మీరు తీయకపోతే మేము ఖచ్చితంగా దాన్ని న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్తాం. ఏ పరిధిలో న్యాయ పోరాటం మేము చేయాలో శాంతియుతంగా మేము శాంతియుతంగా చేస్తాం. క్రైస్తవులు అంటే శాంతి కాముకులు అని అన్నది ఎంత నిజమో, కానీ ఇప్పుడు ఇలా అన్యాయం చేస్తే రాజ్యాంగంతో చట్టంతో గర్జిస్తాం అన్నది కూడా ఎంత నిజం. మేము ఎవరిని దూషించం, ద్వేషించం. కాబట్టి ఈ విషయం మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి. అది ఆ ఎఫ్ఐఆర్ ని యాక్సిడెంట్ కేసు నుండి త్రీ not టూగా ఆల్టర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయాలి. ఇది ముమ్మాటికి హత్యే, దారుణమైన బాడీ నుండి గాయాలు ఉండి నిన్న కొన్ని గాయాలు చెప్పారు. నేను ఇందాక లోపలికి వెళ్ళి చూస్తే ఇదిగో ఈ మోకాల మీద చర్మం లేచిపోయింది గాయాలు. అంటే మొదట దాంతో బలంగానే కొట్టారు వాళ్ళు. ఆడ కర్ర కనపడుతుంది, ఆ కర్రతో అంటే చనిపోయాడో లేదో అనే రీతిలో కొట్టుంటారు, ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక్కడ యావత్తు క్రైస్తవులు మీరు ఇంకా సమయం లేట్ చేసే కొంది జనాలు పెరుగుతూ ఉంటారు. ఇక్కడ ఇక ఇక తిరుగుండదు.
సంఘాలు సంఘాలు కూడా వస్తాయండి.
ఇది ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మతోన్మాదులు బయటకు రావాలి, వాళ్ళని కాపాడాలన్నా కాపాడలేరు. ఎందుకంటే ఇక్కడ నుంచి మా సంఘాలతో బయటకు వస్తాం. ఇప్పుడు దైవజనులకు బయటకు వచ్చాం, ప్రతి గ్రామం నుండి సంఘాలతో బయటకు వస్తాం. మతోన్మాది ఏడ కనపడిన కాళ్ళు పట్టుకుని లాక్కొని వస్తాం. మేము కొట్టం తిట్టం రాజ్యాంగంతో లాక్కొస్తాం. ఇప్పుడున్న మేమందరం ఈ రోజు చూస్తాం ఏ మాత్రం న్యాయం చేస్తారు, ఏ మాత్రం న్యాయం చేస్తారో చూస్తాం. ఇక క్రైస్తవుల ప్రతాపం ఏమిటో, వారు లెగిస్తే ఎలా ఉండిద్దో, ఎవరికి నిద్ర లేకుండా చేస్తామో అలా చూస్తాం. కాబట్టి క్రైస్తవులందరూ కూడా ఈ రోజు ఇక్కడ కనుక పోస్ట్ మార్టం రిపోర్టు కనుక ఒక యాక్సిడెంట్ కోణంలోనూ ఆయన తాగి నడిపాడని వస్తే ఇక మనం సంఘాలతో ఎవరి గ్రామాల్లో ఎవరి రోడ్ల మీదకి వచ్చి చేసుకోవాల్సిందే. ఇక మనం రోడ్లు లేకపోతే మనం బ్రతకలేము, మన ఉనికి కాపాడుకోలేము. ఈ మనువాదులు పెట్టలేకపోతున్నారు. ఏమండి, ఈ రాజమండ్రిలో ఎందుకు జరిగింది? ఈ రాజమండ్రిలో ఎందుకు జరిగింది?
గత కొద్ది కాలంగా రాజమండ్రిలో కూడా మరి రాధా మనోహర్ దాస్ వచ్చి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
మరి వాడు వాడు ఒక మతోన్మాది, వాడు అసలు రాధా సెకండరీ, వాడు ఒక మతోన్మాది. ఈ రాజమండ్రిలో ఎందుకు జరిగింది అంటే పక్క జిల్లాలు ఏడ జరిగినా అక్కడ ఉన్న నాయకులు క్రైస్తవులు మేలుకుంటారు. ఇక్కడ మతోన్మాదం పాలకం ఉంది, మతోన్మాదం పెట్టలేకపోయే వ్యవస్థ ఉంది, ఇక్కడ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు చట్టంలో నుండి అనుకుంటున్నారు. అది మీ పిచ్చి భ్రమ. మేము మిమ్మల్ని ఎక్కడున్నా సరే లాక్కొని రావడం.